Hello friends, అందరికీ నమస్కారం. Telugu Life Story వింటున్న ప్రతి ఒక్కరికి ఇది చాలా చాలా thank you so much. అలాగే విశ్వానికి మరియు కృతజ్ఞతలు. ఇద్దరు వ్యక్తులు మనస్తత్వాలు ఎంత ప్రయత్నించినా భిన్నంగానే ఉంటాయి, వారు కుటుంబ సభ్యులైనా సరే. అలాగే మీ యొక్క చేతన సుప్తన చేతన మనసులో కలియుక కూడా విభిన్నంగానే ఉంటుందనేది సహజం. కానీ ఇక్కడ రెండిటివి ఒకటి చేస్తే కానీ మీరు కోరుకున్నవి తీరవు కదా. మీరు కోటి రూపాయలు కావాలని మీ చేతన మనస్సును కోరినప్పుడు ఎలా వస్తాయి అనే ప్రశ్న మీ సుప్త చేతన మనసు నుండి వేలాడుతుంది. ప్రతిసారి మీ సబ్కాన్షియస్ మైండ్ని విభేదించడం జరుగుతుంది. ఒక గొప్పనైన పని మొదలు పెడదాం అన్నప్పుడు నీతో ఎలా అవుతుంది అని ప్రశ్న చేయడం జరుగుతుంది. ఇలా ఎప్పుడు మిమ్మల్ని గందరగోళంలో పడేస్తుంది. ఇప్పుడు ఎలా ప్రతి క్షణం మీకు తెలియకుండానే మిమ్మల్ని వ్యతిరేక ధోరణిని ప్రశ్నిస్తుంది. ఇక నుండి ప్రతి కోరికను మీరు స్పష్టంగా అయితీరుతుంది అనే నమ్మకంతో మీ సుప్త చేతన మనసులో ధృవీకరించండి. అలా మెల్లిగా అది నిజమని నమ్ముతుంది. అదే నిజమని యూనివర్స్ ద్వారా మీకు ఇవ్వడం మొదలు పెడుతుంది. ఖచ్చితంగా మీరు దానిని నమ్మించినప్పుడే అది సాధ్యమవుతుంది. మెల్లిగా విశ్వాన్ని శాసించడం మొదలు పెట్టండి. ప్రతి మాలాడడం మానండి. అర్థమైందా ఫ్రెండ్స్? ఎప్పుడు కూడా ఇద్దరు డబల్ యాక్షన్ ఉన్నప్పటికీ కూడా ఇద్దరు ఆలోచనలు వేరే వేరేగా ఉంటుంది, ఒక్కటిగా ఎప్పుడు ఉండదు. మీరు గమనించండి, ఒకే తల్లి కడుపున పుట్టే అన్నదమ్ములు ఎలా ఉంటారో, వాళ్ళు ఒకటే మనిషితో ఉంటారా లేదా అనేది మీకు అందరికీ తెలుసు. ఎందుకంటే మీ కళ్ళ ముందు జరుగుతున్నవి చూస్తున్నారు కాబట్టి. అలాగే ఎవరి మైండ్ ఎట్లున్నదో కానీ ఒకరు మైండ్ చాలా స్పీడ్ ఉంటుంది, ఇంకొకరి మైండ్ చాలా స్లోగా ఉంటుంది. కానీ మీరు స్లోగా ఉన్న మైండ్ని స్పీడ్గా చేసుకోవాలి అంటే మీరు ట్రై చేయాలి, దాన్ని ప్రయత్నించాలి. అర్థమైందా ఫ్రెండ్స్? ఈ స్టోరీ విన్న ప్రతి ఒక్కరికి thank you so much.